గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద.
శ్రీవారి బ్రహ్మోత్సవాలలో మూడవ రోజు ఉదయం శ్రీవారు సింహవాహనంపై ఊరేగుతారు. భగవద్గీతలో స్వామి మృగాణాం చ మృగేంద్రోహం అన్నాడు. అంటే జంతువులలో సింహరూపంలో తానే ఉన్నాను అని చెప్పాడు. మహా తేజశాలి అయిన శ్రీనివాసుడు రాక్షసులనే మదపుటేనుగుల పాలిట సింహం వంటివాడు. సింహం ఆనంద నిలయంపైనే ఉండటం శ్రీవారికి శ్రీహరి అనే పేరును సార్థకం చేస్తోంది. నృసింహమూర్తిగా దుష్టశిక్షణ శిష్టరక్షణ గావించినది శ్రీహరి. అందుకే స్వామి సింహాన్ని వాహనంగా చేసుకుని ఉత్సవానికి రావడం సముచితం.
వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
శ్రీ విష్ణు సహస్రనామావళిలో 21వ నామం నారసింహవపుహు అని ఉంది. జ్ఞానజీవుల్లో నరుడు, జంతువుల్లో సింహం, ఆయా జాతులకు నాయకత్వం కలిగి ఉన్నందున స్వామి రెండు రూపాలు కలిగిన నరసింహరూపం ధరించాడు. సింహత్వంతో హిరణ్యకశిపుని వధ, నరత్వంతో ప్రహ్లాదరక్షణ గావించాడు. అంతేకాదు, శ్రీరాముడు సింహేంద్ర మధ్యముడు. అంటే సింహం నడుము వంటి నడుము కలవాడు. నడుం సన్నగా ఉండటం లంఘన శక్తికి సౌందర్యానికి కూడా దుష్టాంతం. శ్రీవారు సర్వాంగ సుందరుడు. అందువల్ల కూడా స్వామివారికి సింహవాహనత్వం సార్థకం.
ఆలనేత్రానల ప్రబల విద్యుల్లతా కేళీ విహార లక్ష్మీ నారసింహ, కేళీ విహార లక్ష్మీ నారసింహ.
దుష్ట శిక్షణ శిష్టరక్షణ విషయంలో సర్వదా అప్రమత్తంగా ఉంటానని సూచించడం కోసం శ్రీవారు సింహవాహనాన్ని అధిరోహించి విహరిస్తున్నాడు. శ్రీవారిని దర్శించి మనందరికీ తప్పక కీర్తి ప్రతిష్టలు కలుగజేయమని వేడుకుందాం.
గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. శ్రీభూసతులతో శరణాగతులతో ఏడు కొండలపైన చక్కగా బ్రహ్మరూపునికి బ్రహ్మోత్సవం, అఖిల లోకాల అమృతోత్సవం, సుర సమూహాల సరసోత్సవం, వెంకటేశ్వరుని విజయోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. శేషవాహనమెక్కి శాంతినే కలిగించు, చిన్న శేషుని ఎక్కి చింతలను పోకార్చు, సింహవాహన శౌరి శౌర్యమునే పెంచు, హంసవాహనమెక్కి హాయినే కలిగించు, ముత్యాల వానల్లు ముంచి హరిపై కురియ, ముత్యాల పందిరిలో ముద్దాడగా. బ్రహ్మరూపునికి బ్రహ్మోత్సవం, అఖిల లోకాల అమృతోత్సవం, సుర సమూహాల సరసోత్సవం, వెంకటేశ్వరుని విజయోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. కల్పవృక్ష విహారీ కలిదోషహారియై సర్వభూపాలురకు సిరులను కలిగించు, మోహిని కృష్ణులుగా మోహము తొలగించు, గరుడ వాహనమెక్కి ఘనదాస్యమును చూపు, హనుమంత సేవలో అభయము ప్రసాదించు, గజవాహనముపై భ్రాంతిని తొలగించు, సూర్యప్రభను నిలిచి అక్షీణతను పెంచు. శ్రీవత్సవక్షుడై ఆ చంద్రప్రభను విహరించు. రథమెక్కి మనోరథమెక్కి మలిన వాంఛలను త్రుంచగా, రయమెక్కి హరిహయమెక్కి కరుణ వీక్షణము పంచగా, అకళంక చక్రమంత ప్రకటించి ధర్మార్థ కామ మోక్షమునరించు శ్రీధర మనోహర మతి కలిగి గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద, ఆపద మొక్కుల గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద మొక్కుల గోవింద, అనాథ రక్షక గోవింద, గోవింద హరి గోవింద.
మా దగ్గర రాకూడదు.